ఇన్ఛార్జీలు ఇప్పుడున్న ముగ్గురు ఎవరైతే ఉన్నారో కన్వీనరు, ఇద్దరు కో కన్వీనర్లు, ఒక కన్వీనర్, వీళ్ళు ఇంపార్టెంట్. ఎందుకంటే మండలాధ్యక్షుడు ఈ ఈ కార్యశాల పెడతాడు, కానీ చేసేటి భూతాధ్యక్షులకు ఫోన్లు చేసి శక్తి కేంద్రం ఇన్ఛార్జీలకు వేసి ఏ ఊళ్ళో ఏ ప్రోగ్రామ్ అయింది అనేది కూడా ప్రతి ఒక్కరికి కూడా చెప్పేదంతా సంజీవరెడ్డి, ఇంకిద్దరు ఇప్పుడు రాజేష్, ఇంకోరు వేణు, ఈ ముగ్గురు బాధ్యత ఉంటుంది.
వేణుగౌడ్.
ఈ ప్రతి ఫోటో చూస్తారు, ప్రతి విలేజ్లో ఏం పని చేసారు అనేది చూస్తారు. ఈ ఇంకోటి ఇది ఏంటిదంటే కార్యక్రమాలు మనం ఏమేమి చేయాలనేది, మహిళా మోర్చా ఏం చేయాలి, యువ మోర్చా ఏం చేయాలి, మళ్ళీ బీజేపీ పార్టీ ఏం చేయాలి, బూతాధ్యక్షుడు ఏం చేయాలి అనేది ప్రతిదీ కూడా ఉన్నది. ఇవన్నీ కూడా ప్రింట్ ఇస్తాడు నగేష్, ప్రింట్ ఇస్తాడు. మనిషి కూడా తీసుకుపోయి ఇప్పుడు రానోళ్ళకు ఇప్పుడు మళ్ళీ ఇంకొక పని కూడా చేయి నగేష్. ఇది ఈ కార్యక్రమాలు అయితే తప్పకుండా ఇప్పుడు జాతీయ పార్టీ కూడా చూస్తుంది కాబట్టి, స్టేట్ పార్టీ కాకుండా జాతీయ పార్టీ కూడా చూస్తుంది కాబట్టి నువ్వు ఒకటి గ్రూప్ క్రియేట్ చేయి. ముప్పై ఏడు మంది ఒకటి, అన్న రమేష్ అన్నను నన్ను కొంతమందిని మమ్మల్ని కూడా చేసేయి. చేసి ఒకటి కాన్ఫరెన్స్ కాల్ పెట్టి వీళ్ళందరితో మాట్లాడి ఈ ఏదైతే రేపు సాయంత్రం ఈ రోజు అయితే నీ కార్యశాల అయిపోయినట్టు మనం పదిహేడు తారీఖు నుంచి ఏమేం పనులు చేయాలి, ఎవరెవరు రెడీ ఉన్నారు, ఎవరు ఏం పని చేస్తున్నారు, ఏ గ్రామంలో ఏం నడుస్తుంది, ఇవన్నీ మాట్లాడుకుందాము. ఒక కాన్ఫరెన్స్ కాల్ అనేది స్టార్ట్ చేసి ఇప్పుడు అలా కన్వీనర్లు ముగ్గురు కన్వీ ఒక కన్వీనరు, ఇద్దరు కో కన్వీనర్లు, నువ్వు నేను ఇప్పుడు రమేష్ కొంతమందిని పెట్టేసి ముఖ్య నాయకులను పెట్టేసి పెట్టి ఈ కార్యక్రమాలన్నీ మొత్తం పదిహేడు తారీఖు నుంచి స్టార్ట్ చేస్తామంటే పదిహేడు కంటే ముందే మనం మాట్లాడుకోవాలి, ఏ గ్రామం పోదాం ఏంటి, మేము కూడా వస్తాం. ఇప్పుడు మన శ్యామ్ ఉన్నాడు, ఆవంచల ప్రోగ్రాం ఉన్నదంటే నేను అడిగి వచ్చేస్తాం, మేము ఒక పది మంది వస్తాం. ఇప్పుడు మహేందర్ ఉన్నాడు, వాళ్ళ ఊరికాడ ఒక ప్రోగ్రాం పెట్టినాడు అంటే మేము వస్తాం. మెయిన్ ముఖ్యమైనది ఏంటి అంటే దీనికి బూత్ అధ్యక్షులు ఇంపార్టెంట్. బూత్ ప్రతి బూత్ అధ్యక్షుడికి నేను చెప్తున్నా, ఒకవేళ ఇప్పుడు వచ్చిన వాళ్ళంతా కూడా బూత్ అధ్యక్షులకి ఇంకా రాని వాళ్ళకు కూడా చెప్పురి. నగేష్కు నేను చెప్పేది ఏంటిదంటే ఎవరైనా రాలేని వాళ్ళు ఉన్నారు, పని చేయలేని వాళ్ళు అంటే కొత్త వాళ్ళని కంపల్సరీ పెట్టుర్రి.
హలో, నర్సాపూర్కి వెళ్ళి బయలుదేరు
ఇట్లా మీటింగులు కాదు, మనం చాలా పెద్ద మీటింగులు చేయాలి.
బండి చౌరస్తా
ఇప్పుడు వచ్చేటి ఎన్నికలు ఉన్నాయి, మరి ఇలా జడ్పీటీసీ ఎంపీటీసీ ఎవరెవరు నిలబడుతారు అన్నీ కూడా పేర్లు ఇచ్చిర్రు, అలాగే ఇచ్చిర్రు.
ఇచ్చి ఇచ్చి.
మరి వాళ్ళు కూడా ఖచ్చితంగా రావాలి కదా, రావాలి. ఇప్పుడు ఈ జడ్పీటీసీలు ఎంపీటీసీలు ఈ బూత్ అధ్యక్షులు కలిస్తే ఒక యాభై నుంచి అరవై మంది అవుతుంది మనకు సంఖ్య. వీళ్ళందరికీ కూడా కనెక్టివిటీ చేసి అందరినీ కూడా నువ్వు day by day conference call పెట్టు, ఖచ్చితంగా పని చేస్తేనే మరి అవుతుంది. లేదంటే తిరుగుతా అంటే తిరుగు, కారు వేసుకొని తిరుగుతా అంటే తిరుగు, ఏదో ఒకటి. కానీ కార్యక్రమాలు అయితే ఇది మండల్ హెడ్ క్వార్టర్ నర్సాపూర్ అసెంబ్లీ కాబట్టి, అసెంబ్లీ హెడ్ క్వార్టర్ కాబట్టి నర్సాపూర్ పెద్ద ఎత్తున ప్రోగ్రాం కావాలి. ఇప్పుడు నిన్న మొన్న మనము కొన్ని జాగాల్లో కొన్ని మండలాలు పేరు ఎందుకు చెప్పుకుందాం, పేరు చెప్పుకోదు కానీ ఆడ తక్కువ సంఖ్యలో అయినా ఇలా మనం ఏం చెప్తాం చెప్పు, వాళ్ళు కూడా.